వరంగల్ నగరంలోని పాపయ్యపేట చమన్ వద్ద ఏర్పాటు చేసిన బాలగణపయ్య మండపం వద్ద అనేక ప్రత్యేకతలు చోటు చేసుకున్నాయి. ప్రత్యేకతల్లో మొదటిది, తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ కాకినాడలో 2100 కిలోల లడ్డూలు బెల్లంతో చేస్తే, తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద చక్కెర, నెయ్యి, పానకంతో బొంది లడ్డును 2100 కిలోలు తయారు చేయడం ఇక్కడ విశిష్టత.
అవసరం లేదు.
నమస్తే అండి, నా పేరు క్రాంతి కుమార్ సూర్యదేవర, నేను చార్టర్డ్ అకౌంటెంట్. మేము ఇక్కడ వరంగల్లో పాపయ్యపేట చమన్లో ఫస్ట్ టైం గణనాథుని నిలబెట్టామండి. మేము ఫస్ట్ టైం కాబట్టి బాల గణేష్ నిలబెట్టుకున్నాము. దంతాలు లేకుండా చాలా అద్భుతంగా చిన్న బాబు అవతారాన్ని మా దగ్గర చూడొచ్చు మీరు. సో చిన్నపిల్లలకు కానీ ఆ చిన్న గణనాథుడికి కానీ ఇష్టమైన పదార్థం లడ్డు అని భావించి సో మేము ఒక లడ్డూని డిఫరెంట్ గా ప్లాన్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ 1000 కేజెస్ అనుకున్నాము. తర్వాత 1500 కేజెస్ తో భారీ లడ్డు చేద్దామని అనుకున్నాము. కానీ లాస్ట్ కి అది 2100 కేజెస్ లడ్డు అవతరించింది అది. సో గణనాథుడికి ఇష్టమైన గరికలు 21 రకాలు. సో మా దగ్గర కూడా 21 100 కేజీల లడ్డు తయారయ్యింది. సో ఇట్టి లడ్డు తయారు చేయడానికి మాకు 18 మంది 3 రోజులు పగలు రాత్రి కష్టపడితే ఇట్టి భారీ లడ్డూని తయారు చేయడం జరిగింది. ఇట్టి లడ్డూలో మనకి 15 కేజీ 18 రోజులు నిల్వ ఉండేటట్టుగా చాలా జాగ్రత్తలు తీసుకున్నామండి. అండ్ మంచి క్వాలిటీ నెయ్యి అండ్ మంచి క్వాలిటీ పప్పులు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అన్ని మంచి మా చాలా పదార్థాలు వాడడం జరిగింది. ఇది చేసినప్పుడు కూడా మాకు చాలా అనుభూతులు ఎదురయ్యాయి. సో ఇది ఇంత భారీ లడ్డూని మేము దీనికోసం ఒక స్పెషల్ ఎక్విప్మెంట్ తయారు చేసాము. ఆ ఎక్విప్మెంట్ కూడా ఆ భారీ లడ్డూని మోయలేని స్థితిలో దాని ఉన్న టైర్లు పగిలిపోయినాయి. దాన్ని ఎక్కడైతే పెట్టామో అక్కడ బండలు పగిలిపోయినాయి. సో ఇట్టి గణనాథుడి ఆశీస్సులతో మేము ఫస్ట్ 10 మందిని వాలంటీర్లు వచ్చి దాన్ని లేపడం జరిగింది. అయినా అది లేవలేదు. 15 మందితో ట్రై చేసాం, లేవలేదు. మళ్ళీ గణనాథుడికి ఇష్టమైన 21 నెంబర్ 21 మంది వచ్చి ఇప్పుడు మా ఎక్విప్మెంట్ లేపితే అది భక్తితోటి భజన చేసుకుంటూ 21 మంది దాన్ని లేపితే అది లేచి ఇప్పుడు యథాశక్తికి ఎక్కడుందో అక్కడ ఉంది అండి. సో ఇట్టి మహత్తర కార్యక్రమానికి వరంగల్ నలుమూలల నుంచి, తెలంగాణ నుంచి, నిజామాబాద్, కరీంనగర్కి వెళ్ళి చాలా మంది భక్తులు వచ్చి చూసి ధరిస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు. అలానే మేము వినూత్నమైన ఒక ఆలోచన కూడా ఒకటి క్రియేట్ చేసామండి. సో ఈ లడ్డూని ఎట్టి పరిస్థితుల్లో కూడా వేలం వేయొద్దని డిసైడ్ అయ్యామండి. ఇది ప్రజల కోసం డిస్ట్రిబ్యూట్ చేయాలని ఒక గట్టి సంకల్పం పెట్టుకున్నాము. ఇందులో భాగంగా 42,000 మందికి, 42,000 కుటుంబాలకి మేము లడ్డూని ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేయాలని డిసైడ్ అయ్యాము. ఇటు డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు మాకు కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. రోడ్లో ట్రాఫిక్ జామ్ అవుతుంది, పబ్లిక్ చాలా పెద్ద ఎత్తున సంఖ్యలో వస్తారు. కాబట్టి మేము ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకుంటున్నాము. అందులో భాగంగా ప్లే స్టోర్లో, యాప్ స్టోర్లో మీరు డొసైల్ అని ఒక యాప్ ఉంటుంది, అది డౌన్లోడ్ చేసుకొని లడ్డూని ఫ్రీగా ఆర్డర్ పెట్టుకుంటే మీకు డెలివరీ ఇంటికే ఇచ్చేస్తామండి.